ఎప్పుడు ఏ మనిషి ఎలా ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టిపోతాడో, ఎప్పుడు ఏ మనిషి ఎలా చనిపోతాడో మనకు తెలవదు కనుక ప్రియులారా,
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే.
నువ్వు నింపబడాలి, నీ కుటుంబం నింపబడాలి, నీ జీవితం నింపబడాలి, నీ పిల్లలు నింపబడాలి, నీ పిల్లల పిల్లలు దేవుని యొక్క ఆశీర్వాదంతో నింపబడాలి అంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే ప్రియులారా, దేవుని సన్నిధిలో కూర్చొని ప్రియులారా దేవుని ఆరాధించడం నేర్చుకో ప్రియులారా. యెషయా గ్రంథంలో దేవుని ఆరాధిస్తా ఉన్నారు దూతలు. దేవుని సింహాసనం కంటే ఎత్తుగా ఎగురుతుంది అంటే ఆరాధిస్తారు. ఆరాధించేటువంటి వారిని అంత ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు దేవుడు. దేవుని సింహాసనం ఉందా? అదే ఎత్తుగా ఉంటుంది, అందరికంటే ఎత్తుగా ఉంటుంది. ఆయన ఎత్తైన సింహాసనంలో కూర్చుంటాడు. మరి ఆరాధించేటువంటి దూతలు ఎత్తుగా, ఇంకా దేవుని కంటే ఎత్తుగా ఎగిరి ఆరాధిస్తుంది అంట ప్రియులారా. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఆరాధించే వారిని అంత ఉన్నతంగా ఉంచుతాడు ప్రియులారా దేవుడు. కనుక దేవుని ఆరాధన మనం నేర్చుకుందాం, దేవుని ఆరాధిద్దాం ప్రియులారా. దేవుని కాళ్ళ దగ్గర కూర్చుందాం, నేర్చుకుందాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం, దేవుని ఆశీర్వాదాలు పొందుదాం. దేవుడు మనమందరం అలాగ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం.
నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నోరు తెరువలేదాయ ప్రేమ, పగులు పలుకలేదాయ ప్రేమ, అయ్యా నోరు తెరువలేదాయ ప్రేమ, పగులు పలుకలేదాయ ప్రేమ.